జై గోమాత. అనుముల రేవంత్ రెడ్డన్నా ఈ ఆవుల ఆకలి తీర్చేది ఎవరు? గోవులని రక్షించి మేము సంరక్షిస్తుంటే అనుముల రేవంత్ రెడ్డన్న కూర్చొని మంచిగా ఆనందిస్తున్నాడు. ఆవులకి నీ ప్రభుత్వం పశుగ్రాసం అందించక, పశు వైద్యం అందించక అన్నమో రామచంద్ర అని ఈ ఆవులన్నీ ఎదురు చూస్తున్నాయి. మీ మంత్రివర్గం ఆలోచించదు, మీ మంత్రులు ఆలోచించరు, కేవలం ఉపన్యాసాలకే పరిమితం అవుతున్నారే తప్ప ఆవుల కోసం మీరు చేసింది ఏమైనా ఉన్నదంటే జీరో. ఖచ్చితంగా మీకు మీ క్యాబినెట్కి ఈ గోవుల శాపం తగులుతుంది. దీని ఒక ప్రమాదం ఖచ్చితంగా మీరందరూ కూడా అనుభవించి తీరక తప్పదు. ఆవులని ఆనందంగా ఉంచినప్పుడే మనము, మన ప్రభుత్వాలు, మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజలు ఆనందంగా ఉంటారన్నటువంటి విషయాన్ని నీ తాతని అడిగినా, నీ తాత ముత్తాతలను అడిగినా తెలుస్తుంది. పశుగ్రాసం అందించమని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.